హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Telugu Vantakalu by Jaya. మీ జయ ఈరోజు మీ ముందుకు ఒకసారి కొత్త వీడియోతో వచ్చిందండి. అదేనండి chicken liver fry. ఈ chicken లివర్ ఫ్రైని ఎలా సింపుల్గా టేస్టీగా చాలా తక్కువ టైంలో ఎలా చేసుకోవాలో, ఏమేమి తీసుకున్నానో మీకు అందరికీ వివరంగా చూపిస్తానండి. chicken liver fry అంటే కోడి గుండెకాయలు, గారకాయలండి. ఒక్కొక్కరు ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా పిలుస్తారు. కొంతమంది కందనకాయలు అని కూడా అంటారండి. అయితే ఇది చూస్తుంటే మీకు నోరు ఊరిపోతుంది కదండి. నాన్ వెజ్ ప్రియులకైతే చాలా టేస్టీగా ఇష్టంగా తింటారండి. ఇది ఎలా చేసుకోవాలో, ఏమేమి తీసుకున్నానో మీకు చూపిస్తానండి. చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. fry చాలా బాగుంది. అయితే ఇప్పుడు మనం కోడి గుండెకాయ గారకాయలను అయితే వాటి పైన ఉన్న వేస్ట్ అంతా తీసేసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రంగా వాటర్లో కడుక్కొని పక్కన పెట్టుకున్నానండి. ఇవి వెయిట్ వచ్చి పావు కేజీ ఉంటాయండి. అయితే వాటి కోసం ముందుగా మనం ఒక పాన్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత అయితే జీలకర్ర, కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇది fry కాబట్టి మనకు ఆనియన్స్ అవి ఎక్కువ అవసరం లేదండి. గ్రేవీకి అయితే కొంచెం ఎక్కువ ఆనియన్స్ వేసుకుంటే బాగుంటుందండి. ఇది fry చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అవి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అయితే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఈ ఫ్రైని చాలా మీడియం మంటలో పెట్టుకొని fry చేసుకుంటే టేస్టీగా మంచిగా fry అవుతాయండి. చూడండి, ఈ ఆయిల్లో ఇలా ఈ ఆనియన్స్ అన్నీ చక్కగా మంచిగా fry అవుతున్నాయి కదా. ఇప్పుడు మనం ఈ కడిగి పెట్టుకున్న ఈ గుండెకాయ గారకాయ ముక్కలు కూడా వేసుకొని మంచిగా కలుపుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకుంటేనండి ఇందులో వచ్చిన వాటర్తో ఇవి అయితే fry అయిపోతాయి. దీనికైతే వాటర్ ఏమి వేసుకోవసరం లేదండి. చక్కగా మీడియం మంటలో పెట్టుకుంటేనండి ఏ రెసిపీ అయినా మంచిగా తయారయ్యి టేస్ట్ అనేది మంచిగా వస్తుందండి. చూసారు కదా, ఇలా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఇందులో వచ్చిన వాటర్తోని ఆ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు కలుపుకుంటూ మనం దాన్ని వేయించుకోవాలండి. లాస్ట్గా మనం అంతా వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత అయితే మన టేస్ట్కి తగినంత ఉప్పు, కారం, పసుపు, మసాలాలన్నీ యాడ్ చేసుకొని చక్కగా fry చేసుకోవాలండి. చూడండి, వీడియో అయితే అందరూ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదండి. లైక్ చేయడం వల్ల అయితే వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుద్ది. అలాగే మాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కొత్తగా చూసిన సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే కొత్తగా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూడండి, ఇవన్నీ బాగా మంచి వాటర్ ఎగిరిపోయాయి కదండి. ఇప్పుడు మనకు టేస్ట్ తగినంత కారము, పసుపు, ఉప్పు, ముందైతే కొంచెం ఉప్పు వేసానండి. తర్వాత ఇప్పుడు మనకి టేస్ట్ చూసుకొని ఇవన్నీ వేసుకోవాలండి. ఎక్కువ స్పైసీ తినవాలంటే కొంచెం కారం ఎక్కువ వేసుకుంటేనే వీటికి టేస్ట్ వస్తుందండి. అలాగే గరం మసాలా, ధనియాల పౌడరు ఇవన్నీ వేసుకొని చక్కగా మంచిగా కలుపుకొని మీడియం మంటలోని ఈ స్పైసీస్ అన్నీ పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే మనకి fry అనేది రెడీ అయిపోద్దండి. ఒకసారి అలా కలుపుకొని మళ్ళీ చక్కగా మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అలా fry చేసుకుంటే లాస్ట్గా కొత్తిమీర వేసుకొని చక్కగా మంచిగా fry చేసుకుంటే అండి మనకు fry అనేది రెడీ అయిపోద్ది. చూసారు కదా, చూస్తుంటే మంచి కలర్ఫుల్గా టేస్టీగా వచ్చింది. కొత్తిమీర కూడా ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను ఏ కూరల్లో అయినా చక్కగా కొత్తిమీర, కరివేపాకు ఎక్కువగా వేస్తాను.
చూస్తారు కదా, టేస్ట్ బాగుంటుంది, మన హెల్త్కి కూడా మంచిది కాబట్టి ఇలా కూర రూపంలో మనకి చక్కగా తీసుకుంటాం. ఈ fry అయితే నేను ఎలా చేసానో కూడా చూసారండి. మీరు కూడా ఎప్పుడైనా కుదిరినప్పుడు ఎలా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో తెలపండి. చూడండి, మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. మనం ఇంక సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకొని చక్కగా ఇది చపాతీ రోటీలోకి కానీ బిర్యానీలోకి కానీ రైస్లోకి కానీ చక్కగా వేడివేడి రైస్లో కానీ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. టమాటా రసంతో పక్కన సర్వ్ చేసుకుంటేనండి సైడ్ డిష్గా చాలా టేస్టీగా ఉంటుందండి. సాంబార్ కానీ టమాటా రసం కానీ చూడండి వాటితో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా fry అయితే రెడీ అయిపోయింది. మనం స్టవ్ ఆఫ్ చేసేసాం. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంతేనండి, మన chicken liver fry అయితే రెడీ అయిపోయింది.